Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 55వ కీర్తన 22వ వచనము. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనం ఈ లోకంలో ఎన్నో భారాలు భరిస్తూ మన భారాన్ని మనమే మోసుకుంటూ ప్రయాసపడుతూ ఉంటాము. కానీ మన భారాన్ని యెహోవా మీద మోపినట్లయితే ఆయన మనల్ని ఆదుకుంటాడు. అందును బట్టి ప్రభు చెప్తున్నాడు, మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం ప్రకారంగా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తునని అంటున్నాడు. అవును, ఎంతో ప్రయాసంతో భారము మోసుకున్నటువంటి ప్రతి ఒక్కరిని ఆయన తన యొద్దకు రమ్మని చెప్పుచున్నాడు. ఎవరైతే ఆయన యొద్దకు వస్తారో ఆయన వారికి విశ్రాంతినిస్తాడు. కనుక ప్రియులారా, మన భారమును యెహోవా మీద మోపినట్లయితే ఆయన మనలను ఆదుకుంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.